చరిత్ర సృష్టించిన కావేరి సినిమా...అమరావతి కృష్ణారెడ్డి. నెల్లూరు నగరంలోని దర్గా మిట్ట నందుగల రైన్ సినిమా హాల్ నందు సబ్ క్రియేషన్స్ ప్రొడ్యూసర్ షేక్ అల్లా బకాసు ఆధ్వర్యంలో కావేరి సినిమాను విడుదల చేశారు. కావేరి సినిమా విడుదలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఈరోజు నెల్లూరు నగరంలోని రైన్ థియేటర్లో కావేరి సినిమా రిలీజ్ చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. కావేరి సినిమాను చూసి ఆదరించిన ప్రేక్షకులకు శిరస్సు వంచి నమస్కారాలు తెలిపారు. నెల్లూరు జిల్లాలో సుమారు ఇరవై సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయని అన్నారు. రెండు సినిమాల్లో రిషిత హీరోయిన్గా నటించడం జరిగిందని తెలిపారు. నెల్లూరులో పుట్టి పెరిగిన అమ్మాయి రిషిత సాధారణంగా ఉంటూ కృషితో పట్టుదలతో రెండు సినిమాల్లో హీరోయిన్గా నటించి చరిత్ర రికార్డ్ సృష్టించిందని తెలిపారు. కావేరి సినిమాలోని సబ్జెక్ట్ ఈ కాలంలో జీవిస్తున్న అమ్మాయిలకు అవసరమైందని అన్నారు. చాలామంది మహిళలకు జరుగుతున్న అన్యాయాలు మనం చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య ఒక మహిళ డాక్టర్కు జరిగిన అన్యాయం అందరికీ తెలిసిన విషయమే. ఒక మహిళకు అన్యాయం జరిగితే తను భయపడకుండా ధైర్యంగా ఏమి చేయాలి, సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే కావేరి సినిమాను తీయడం జరిగిందని తెలిపారు. నలుగురు అబ్బాయిలు ఒక అమ్మాయికి చేసిన అన్యాయం గురించి, ఆ అమ్మాయి ధైర్యంగా ఏమి చేసింది, వాళ్లని ఏ విధంగా ఎదుర్కొంది ఈ సినిమాలో చూపించడం జరిగింది. ఈ సినిమా సృష్టికర్త ప్రొడ్యూసర్ అల్లాబక్షుకు, డైరెక్టర్, హీరో హీరోయిన్, ఈ సినిమాలో నటించిన నటీనటులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సినిమా చూసి ఆదరించిన ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. పై కార్యక్రమంలో పాడుతా తీయగా భాస్కర్, నెల్లూరు కట్టప్ప, ప్రశాంత్ రెడ్డి అధిక సంఖ్యలో ప్రేక్షకులు పాల్గొన్నారు.
ఆదరిస్తున్న ప్రేక్షకులకి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒకప్పుడు పెద్ద సినిమాలే చూసే ప్రేక్షకులు ఈరోజు చిన్న సినిమా ఆదరించబట్టి కొంతమంది వేల మంది ఆర్టిస్టులకి ఉపాధి ప్రోత్సాహం జరుగుతుంది. కాబట్టి మరొకసారి ప్రేక్షకులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నెల్లూరు ఒక సినిమా హబ్. ఈరోజు రెండు సినిమాలు రిలీజ్ అయినాయి. Next month Bahirbhoomi ward number fifty four Chennai release అవుతుంది. సుమారు ఇరవై సినిమాలు షూట్ జరుగుతున్నాయి. ఈ రెండు ఈరోజు నేను కీర్తన, కావేరి ఈ రెండు సినిమాలు ఈరోజు రైన్ థియేటర్ రిలీజ్ అయినాయి. రెండు సినిమాల్లో రిషిత హీరోయిన్, తను ఇక్కడ సాధారణంగా ఉంటూ కృషితో పట్టుతో ఈరోజు ఒక పెద్ద హీరోయిన్ అయ్యి ఈరోజు రెండు సినిమాలు రిలీజ్ అవ్వరు, చరిత్ర రికార్డ్. అలాగే కావేరీ సినిమాలో సబ్జెక్ట్ ఈ కాలానికి అవసరమైంది. చాలామంది మహిళలకి జరుగుతున్న అన్యాయం చూసాం. ఈ మధ్య డాక్టర్ కూడా జరిగింది. ఈ యాసిడ్ దాడులు, మానభంగాలు ఇవన్నిటికి కూడా ఒక కథను తీసుకొని ఒక మహిళకి అన్యాయం జరిగితే ఏమి చేయాలి, తను భయపడి కాకుండా సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ కావేరీ సినిమా స్టోరీ. తను జరిగిన అమ్మాయి నలుగురు అబ్బాయిలు చేసిన అఘాయిత్యానికి తను వాళ్ళని ఏ విధంగా హింసించాలి అనే ఉద్దేశం ధైర్యంగా ఎదుర్కొని సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చింది. ప్రతి ఒక్క అమ్మాయి కాలేజీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూడాలి. ఎందుకంటే ఈ సినిమా మీకోసం. ఎక్కడా కూడా మహిళలు భయపడకుండా ధైర్యంగా ఎదుర్కొంటారో అప్పుడే వాళ్ళ జీవితం బాగుంటుంది. ఆ ఆ కథే ఈ కావేరీ సినిమా. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సినిమాను చూసి ఆదరించండి. దీంట్లో రిషిదా పట్టుదలగా మంచి చేసింది. అలాగే రేణుప్రియ కూడా ఒక సాంగ్ చేశారు. అలాగే స్మైలీ రాజా, స్మై ఇంకొక పేరమ్మా స్మైలీ రాజా, అలాగే చూడొచ్చు. నూట యాభై రూపాయలు మీరు ఎంతో ఖర్చు పెడతారు, కానీ నూట యాభై రూపాయలు మీరు సినిమా చూసిన తర్వాత మీకు మెసేజ్ ప్రతి ఆర్టిస్టు ప్రోత్సాహం. అంటే చిన్న సినిమాలకి ఎక్కువగా టీవీ యాడ్లు, ఎక్కువగా పోస్టర్స్ ఉండవు, ఎందుకంటే అంత బడ్జెట్ ఉండదు. కాబట్టి మీరు మౌత్ టాక్ మీద ప్రతి ఒక్కరు చెప్పుకొని ఈ సినిమాను ప్రోత్సహిస్తే మరి కొన్ని సినిమాలు వస్తాయి కనుక్కోవాలి వస్తాయి. కాబట్టి మీరు అందరూ కూడా కావేరీ సినిమాని నా నేను కీర్తనానికి సపోర్ట్ చేయమని కోరుకుంటూ, దీంట్లో మనకి ప్రొడ్యూసర్గా అల్లా బక్ష్ గారు నిజంగా ఆయనకి దేవుడికి ప్రతిరూపం. ఈరోజు చెన్నై బజార్ కానీ కావేరీ సినిమా కానీ వారు లేకపోతే సినిమా రంగం లేదు. వారు ఎంతో కృషితో ప్రోత్సాహం వారికి ప్రొడ్యూసర్ గారు అభినందిస్తాను. అలాగే ప్రొడక్షన్ మేనేజర్ అనిల్ గారు దీనికి ఎంతో సపోర్ట్ చేశారు. డిఓపి నాగేంద్ర బండి గారు ఈ సినిమా చక్కగా అందించారు. అలాగే డైరెక్టరు రాజేష్ గారు వారు కూడా చేస్తారు.
రాజేష్
అలాగే సాజల్ హీరో గారు, సాప్ ప్రొడక్షన్ సినిమా ఇది. తప్పకుండా మన నెల్లూరులో మన అమ్మాయిలు ఇప్పుడు ఒకప్పుడు నేను కూడా చిన్నప్పుడు సినిమా చూడుతుంటే నేను వెళ్ళేసి దూరేవాడిని, తోసుకుంటూ పోయేవాడిని. కానీ ఈరోజు మన అమ్మాయిలే సినిమా హీరో హీరోయిన్గా ఉన్నారంటే ఆనందం. ఇప్పుడు రేణుప్రియ ఉంది, తను మద్రాసు బస్ స్టాండ్ హీరోయిన్, అలాగే స్పైన్, వీళ్ళందరూ నటించిన వాళ్ళ పక్కన నిలబడటం నాకు గర్వంగా ఉంది. ఇంతకుముందు నేను వాళ్ళు చూడాలంటే తోసుకుని పోయేవాడిని. కాబట్టి మనోళ్ళు మన పిల్లగాడు కాబట్టి తెలుగు ప్రేక్షకులు అందరూ కూడా ఈ సినిమాని ఆదరించి కావేరీ సినిమాని సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ప్రసాద్ రెడ్డి గారు మంచి రోల్, కామెడీ రోల్ చేశాడు. తాను అనేక సినిమాలు చేస్తున్నాడు, కానీ దీంట్లో ప్రత్యేకంగా ఒక గుర్తింపు వచ్చింది. తాను మేము ఎప్పుడు కూడా బాలకృష్ణ గారు అంటుంటాం మేము, ఆ గెటప్లో ఆయన ఎప్పుడు ఉంటాడు. కాబట్టి ఈ సినిమాలో ప్రత్యేక రోల్లో ప్రసాద్ రెడ్డి జీవం పోసిన వారిని కూడా అభివృద్ధిస్తున్నారు.
సాబ్ క్రియేషన్స్లో కావేరి అని ఒక మూవీ ఈరోజు రిలీజ్ అయిందండి. రిలీజ్కి మేమందరం కలిసి వచ్చాము. ప్రజల్లో చాలా మంచి స్పందన వచ్చింది. సాబ్ క్రియేషన్స్లో షేక్ అల్లాబక్ష్ గారు ప్రొడ్యూసర్గా చేశారు. అదేవిధంగా నెల్లూరు రాజేష్ గారు డైరెక్టర్గా చేశారు. అదేవిధంగా డిఓపి బన్నీ గారు చేశారు. తర్వాత ప్రశాంత్ రెడ్డి గారు చేశారు, రిషిత హీరోయిన్గా చేశారు, ఫైజల్ హీరోగా చేశారు. ప్రతి ఒక్కరూ ఈ సినిమాలో చాలా బాగా నటించడం అనేది జరిగింది. ఇది పెద్ద సినిమాగా దీన్ని చిత్రీకరించారు. అందరూ చిన్న హీరోలేను, చిన్న క్యారెక్టర్లేను. ప్రతి ఒక్కరిని మీరు కూడా పెద్ద హీరోల్లాగా వీళ్ళని కూడా ప్రోత్సహించి ఒక స్థాయికి తీసుకురావాలని చెప్పి కోరుతున్నాము. ఈ సినిమా కానీ మీరు చూస్తే మీ ఇంట్లో చుట్టుపక్కల ప్రజల్లో స్పందన ఏ విధంగా ఉంది, మహిళలకి ఏ విధంగా రక్షణ ఉంది, ఏంది పరిస్థితి, ఏ విధంగా జరుగుతుంది అనేది ఈ సినిమాలో చిత్రీకరించడం జరిగింది. మీరు తప్పకుండా ఈ సినిమా చూసి మీరందరూ ఆదరించాలని కోరుతున్నాము. దీనికి ముఖ్య అతిథులుగా మన ఇరవై ఐదు కళాశాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు కూడా రావడం జరిగింది. మాకు తెలియని విషయాలు కూడా కొన్ని తెలియజేయడం జరిగింది. ఈ సినిమా రైన్ సినిమా థియేటర్ వాళ్ళు కూడా మాకు బాగా సహకరించి చేశారు. చాలా సంతోషం అండి. సినిమా చాలా బాగుందండి, చాలా సూపర్ హిట్గా ఉంటుంది. మీకు అన్ని విధాలుగా అన్ని హాల్లో వైజాగ్ కాడి నుంచి మన చిత్తూరు వరకు మొత్తం తమిళనాడు బార్డర్ వరకు అన్నీ రిలీజ్ చేస్తున్నారండి. అదేవిధంగా తెలంగాణలో కూడా మొత్తం అన్ని షోలు అన్ని రిలీజులు ఈరోజే మంచి ప్రారంభం జరిగిందండి. బాగా స్పందన వచ్చింది. Thank you very much.
Kaveri movie ఇప్పుడే చూశాను. ఫస్ట్ హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్ చాలా బాగా వచ్చింది. ముందుగా నిర్మాత గారికి, మా అల్లా బాక్ష గారికి చాలా ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకంటే నెల్లూరు ప్రజల్ని నమ్మి ప్రొడ్యూస్ చేయడం చాలా గొప్ప విషయం అది. అందులో నేను జన్నా బజార్లో కూడా చేస్తున్నాను, ఈ మూవీలో ఒకటి చేయలేదు నేను. నిర్మాత రాజేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అంత దాంతోపాటు బన్నీ డిఓపి బన్నీ గారికి కూడా చాలా ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ సినిమాని ఇంత దూరం తీసుకొచ్చి రిలీజ్ చేయగలిగారంటే గొప్ప విషయం అది. అందరికి ప్రత్యేక ధన్యవాదాలు.
మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎస్ఏబి క్రియేషన్స్ వారి Kaveri movie director Y Rajesh, producer Sheikh Allabaksh గారు ప్రొడ్యూసర్ అండ్ హీరో, డిఓపి నా తమ్ముడు నాగేంద్ర బన్ని. ఇందులో వర్క్ చేసిన ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అందరూ చక్కగా చేశారండి. ఇరు రాష్ట్ర తెలుగు ప్రజలు ఈ యొక్క చిత్రాన్ని మంచి హిట్ టాక్ హిట్ టాక్తో అభినందించి మమ్మల్ని మీరు ఆశీర్వదించినందుకు మేము హృదయపూర్వక అందరికీ ప్రతి ఒక్క ప్రేక్షక దేవుళ్ళకి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే నెల్లూరు తరపున గౌరవనీయులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి, ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారికి, అలాగే ఎన్సీఏ అధ్యక్షులు జనార్దన్ శివలింగ గారి ఆదేశాల మేరకు నెల్లూరు సినిమా అసోసియేషన్ కుటుంబ సభ్యులందరూ వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఈ చిత్రాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, ఈ యొక్క చిత్రాన్ని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి.
నేను మీ రావూరు వెంకట్. ఈరోజు ఇరు రాష్ట్రాల్లో రిలీజ్ అయిన, ఆంధ్ర తెలంగాణలో రిలీజ్ అయిన కావేరీ మూవీ ఇప్పుడే చూసి బయట రావడం జరిగింది. మన రెయిన్ థియేటర్లో కావేరీ మూవీ చాలా చక్కగా తీశారు డైరెక్టర్ రాజేష్ గారు. ఇందులో నటించిన నటీనటులు మన అల్లాబక్షు గారు, శాబ్ క్రియేషన్స్ అధినేత వారు కావచ్చు, తర్వాత దువ్వూరి ప్రశాంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మన హీరోయిన్ రిషిత గారు, తర్వాత లక్ష్మీప్రియ, ఈ తదితర నటీనటులందరూ చక్కగా పర్ఫామ్ చేశారు. ఇది సొసైటీలో జరుగుతున్న ఒక సంఘటనని ఇతివృత్తంగా తీసుకొని ఈ మూవీ చేయడం జరిగింది. మొన్న ఈ మధ్య కూడా కలకత్తాలో జరిగింది. ఈ ఇటువంటి సన్ని ఇటువంటి ఇటు చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. వీటిని తెర రూపంగా ఎంతో ధైర్యంతో తెర రూపంగా తీసుకురావడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఈ సినిమా అన్ని విధాలుగా చక్కగా ఉంది, సినిమా సూపర్ హిట్ అయిందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.